కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పరిసర ప్రాంతాలైన రౌతులపూడి మండలంలో భారీ మైనింగ్ అక్రమ తవ్వకాలపై మండల అధికారుల నుంచి జిల్లా అధికారుల వరకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా స్పందించలేకపోతున్నారు. ఇది ప్రజాస్వామ్యమా రావణ రాజ్యమా? సామాన్యులు ప్రయాణించే రోడ్ల మీద పెద్ద పెద్ద లారీలతో భారీ బండరాళ్లు తరలింపు చేస్తున్నారు. అధికలోడు వేసుకెళ్తున్న లారీలు మార్గం మధ్యలో విద్యుత్ తీగలను తెంపుకుంటూ అక్రమ రవాణా కొనసాగిస్తున్నారు. దీనిపై అధికారులు కోట్ల రూపాయలు లంచాలు తీసుకుంటూ దళారులకు అండగా నిలుస్తూ చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. ఈ అక్రమ మైనింగ్ పై జిల్లా ఉన్నత అధికారులు స్పందించకపోవడం చాలా దురదృష్టకరం. ప్రజల ప్రాణాలు లెక్క చేయకుండా దళారులు అండదండలతో చూస్తూ చూడనట్లు వ్యవహరిస్తున్నారు. పర్యావరణాన్ని నాశనం చేస్తూ భూకంపాలు వచ్చేలా కొండలని తవ్వేస్తున్నారు. కొండల లేకపోవడంతో బెజవాడ కృష్ణమ్మ ఎలా పరువల్ల దక్కుతుందో, ప్రత్తిపాడు నియోజకవర్గంలో కొండలు లేకపోవడంతో భూకంపాలు జలామయంతో కూడుకుపోతుంది. ఈ అక్రమ మైనింగ్ పై లారీలతో భారీ బండ్రాళ్లు బిల్లులపై తక్కువ టనేజీ రాయించుకుని భారీ లోడుతో తరలిస్తున్నందుకు రౌతులపూడి గ్రామ ప్రజలు ప్రత్తిపాడు నియోజకవర్గం బహుజన కూటమి సభ్యులు సుర్ల శ్రీనివాసు, కాకినాడ జిల్లా పర్యావరణ పరిరక్షణ కార్యదర్శి కొత్తపల్లి అర్జున్రావు, నేతల కొండబాబు తదితరులు అడ్డుకోవడం జరిగింది.
ప్రాణాలంటే మండల అధికారులకే బాధ్యత లేదు. ఎందుకంటే ఈ రౌతులపూడి మండలంలో బంగారిపేట నుంచి ఒక తొంభై టన్నుల్లో లోడ్ వేసుకుని వస్తుంది ఒక లారీ. ఇక్కడ మూడు ప్రాంతాల్లో వైర్లు తెంపుకుంటూ వచ్చేసింది. ఇదే విధంగా ఇక్కడ ఏదైనా మేము ప్రశ్నిస్తామంటే ఏదో వాళ్ళ ఇష్టానుసారంగా వచ్చి చెప్పుకొని పోతున్నారు, అంతేగాని ప్రజలను భయప్రాంతాలు చేస్తున్నారు. ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని తీసుకొచ్చి ఏదో వాళ్ళ ఇష్టానుసారంగా జరిగిపోతుంది. అయితే కొన్ని కోట్ల రూపాయలు ఇక్కడ కొండలు ఏ విధంగా దోచేస్తున్నారంటే ప్రజలకి సాగునీటి సౌకర్యం కూడా లేకుండా దోచుకొని పోతున్నారు. కొన్ని పెద్ద పెద్ద బండరాళ్ళు, మీరు ఆ రాళ్ళు చూస్తే ఒక్కొక్క రాయి మీద పడితే ప్రజల ప్రాణాలు కూడా ఏ విధంగా జరిగితే కూడా చెప్పలేము. అదే విధంగా మేము ఎంఆర్ఓ కూడా కంప్లైంట్ చేసాం. ఇప్పుడు కూడా ఎంఆర్ఓ కూడా స్పాట్ స్పందించలేదు. అంటే దేని పని చేస్తున్నాడు ఎంఆర్ఓ? తను జీతం తీసుకుంటున్నాడా, ప్రజల కోసం పనిచేస్తున్నాడా, లేకపోతే మైనింగ్ కోసం పనిచేస్తున్నాడా? చెప్పమానండి. అది ప్రజల ప్రాణాలు అంటే భయం లేదంట. మేము రావమ్మా రావాలని పని లేదు, మీరు చేసుకోవాలని చేసుకుంది అంటున్నాడు. వచ్చి వచ్చి ఏదో చేసుకున్నాడు. ఇక్కడ ఎంతమంది ప్రజలు కూడా భయభ్రాంతులు చేస్తున్నారు పోలీసు వాళ్ళని తీసుకొచ్చి. దీన్ని ఏ విధంగా స్పందించాలో అది ప్రజలే మేము నిర్ణయించడం. ఎందుకంటే ఆ లారీ కూడా ఒక రోడ్డుకి ఎంత పర్మిషన్ ఉండాలో అంత లేదు.
లారీల వల్ల, ఈ లారీల వల్ల రోడ్లు బద్దలైపోతున్నాయండి. మరి మనుషులు చచ్చిపోయిన వాళ్ళకి సంబంధం లేనట్టుగా ఈ చూసి చూడనట్టుగా వస్తున్నారండి. కాకపోతే వీళ్ళకి పర్మిషన్ ఎంతవరకు ఇచ్చాడో తెలియదు కానీ మొత్తం కొండలన్నీ నమ్ము చుట్టేసి చొప్పుడుగా నాశనం చేసేస్తున్నారండి. ఈ లారీలు ఎంత దూరం వెళ్తే అంత దూరం కూడా ఊళ్ళన్నీ గ్రామాలన్నీ నాశనం అయిపోయి ఆ ఎంతో మంది కాళ్ళు ఇరిగిపోయి చేతులు ఇరిగిపోతున్నాయండి. చచ్చిపోయినా సరే వీళ్ళకి లెక్క లేకుండా విచ్చలవిడిగా వ్యాపారం జరుగుతుందండి. వీడు ఎక్కడి నుంచో వచ్చి మన కొండలు అడ్డుపోవడానికి ఎవరిచ్చాడండి ఆ అధికారం? ఏదన్నా మనం అడుగుతుంటే మన మీద కేసులు పెట్టడం, మన మీద డిమాండ్ చేయడం. ఆడెవడు ఎక్కడి నుంచో వచ్చి మన దగ్గర బతుకుతున్నాడు. వీడు మన మీద ఫైటింగ్ చేయడానికి ఎవరిచ్చాడు వీడికి అధికారం? కాబట్టి ప్రజలారా మీరు అందరూ గమనించండి. మరి ఇలాంటి లారీల్లో ఇంత లోడ్ వెళ్తాయి కాబట్టి మనం వీటిని బంద్ చేయాలా, వీటిని వెళ్ళకూడదు, ఆఫ్ చేయాలా. మరి ఇంతటితోటి ఈ రౌతులపూడి మండలంలో చాలా విచ్చలవీడిగా జరుగుతుంది ఏంటి మైనింగ్ వ్యాపారం. అంతంత రాళ్ళు వేసుకుని వెళ్తుంటే రోడ్లు, సిమెంట్ రోడ్లు కూడా బద్దలాచిపోతున్నాయండి. కానీ ఈ ఎంఆర్ఓ వాళ్ళు కానీ, పోలీసు వాళ్ళు కానీ, గ్రామ సర్పంచులు కానీ, లేదంటే ఆర్డీఓ కానీ, కలెక్టర్ గారు కానీ వీళ్ళందరికీ ముడుపులు అందిస్తున్నాయి కాబట్టి చూసి చూడనట్టు మనం చచ్చిపోయిన వాళ్ళకి సంబంధం లేకుండా ఉంటున్నారండి.
లేఖలు కూడా అందేస్తున్నాయి.
కాబట్టి ఈ లారీలకి సరే
లేక ఒక లేఖ రాలేదు ఇప్పుడు.
అయ్యా చంద్రబాబు నాయుడు గారు, అయ్యా పవన్ కళ్యాణ్ గారు, అయ్యా మాకెళ్ళి చూడండి బాబు.
కడిగాయి.
మాది అడవి ప్రాంతం అండి అయ్యా. అడవి సంపదలు పట్టుకొని, దేవుడిచ్చిన సంపదలు పట్టుకొని ధనవంతులు దోచుకొని పోతున్నారు. కానీ దోచుకుంటే దోచుకున్నారు కానీ అయ్యగారు, అయ్యా అయ్యగారు దోచుకుంటే దోచుకున్నారు కానీ రోడ్లు ఎడల్పు చేసుకొని అయ్యా ఈ పల్లెటూళ్ళలోని అయ్యగారు ఇక్కడ ఇంచుమించు లేదంటే ఒక పదో పదిహేను ఊళ్ళో ఉన్నాయండి అయ్యా. అయ్యగారు పదిహే పదో పదిహేను ఊళ్ళు ఉన్నాయి. ఒక్కొక్కడు వేల కోట్లు దోచుకుంటున్నాడు. కనీసం తక్కువగా చూసిన పంచాయతీకి ఒక పది కోట్లు, ధనవంతుడు ప్రత్యేకంగా పది కోట్లు ఇస్తే వంద కోట్లలో పది కోట్లు ఇస్తే ఇంకా తొంభై కోట్లు మిగులుతుంది అయ్యగారు. అలాగా టిప్పీలో డబ్బులు దాచినట్టు పల్లెటూళ్ళు బాగు చేసుకోమని మంచినీళ్ళకి అయ్యా రోడ్లు బాగు చేసుకోండి, తక్కువగానే లోడ్లు వెళ్తాయి, మీకేం హానికారణం ఉండదు, మీరు ఎవరు మాట్లాడవసరం లేదు, నేను రోడ్లు బాగు చేస్తానని ఈ సంపదలు దోచుకున్న వాళ్ళని కొంత మందలించండి అయ్యగారు. మీకు ఆ కుర్చీ ఉండాలి అంటే పైన దేవుడు దీవించాలి అంటే అయ్యా భూకంపం రాకుండా ఉండాలి అంటే పేదోళ్ళని చూడండి అయ్యా. పేదోళ్ళు దేవుడితో సమానం అయ్యా. పల్లెటోళ్ళని గుర్తించుకోండి అయ్యా. మా రౌతులపూడి మండలాన్ని ముఖ్యంగా గుర్తించుకోండి అయ్యా. మా రౌతులపూడి మండలంలో పది పదిహేను ఊళ్ళు దగ్గర దగ్గరికి ఊళ్ళు ఉన్నాయండి. రోడ్లు బాగోక అదిగోండి దగ్గర దగ్గరికి యాభై టన్నులకు పైనే ఒక్కొక్క లోడ్ వెళ్తూ ఉంటే రోజుకి ఇద్దరు ముగ్గురు చచ్చిపోతున్నారండి. ఆ రాళ్ళు పడి చచ్చిపోవడం పక్కన పెట్టండి అయ్యగారు, పేదోళ్ళే చచ్చిపోతున్నారు. దున్నపోతూ దున్నపోతూ బాగానే ఉంటుంది, లేకదోడు కోళ్ళు ఎరగదెంగుతున్నారండి అయ్యా. అయ్యగారు మీరు ఆ సింహాసనమే ఉండాలంటే ఒకటే మాట అండి, పెదరాడి సినిమాలో లాగా మీరు తీర్పు కరెక్ట్గా ఉంటే మీరు మళ్ళీ గెలుస్తారు, దేవుడు దీవెంతాడు. లేదు పక్షపాతంగా కానీ చేస్తే మళ్ళీ ఇటు ఉన్నదటు మార్చేస్తారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంటి యజమాని బాగా ఉంటే ఇంటి పిల్లలు దొంగోళ్ళు ఎవరండి అయ్యగారు. ఎక్కడైనా సరే ఇలాంటి చిన్న చిన్న కంత్రి ఉండకొడుకులు మీకు తెలియకంట ఇక్కడ పేదోళ్ళు ఇబ్బంది పెడితే మీరే కాకేసి పెదరాడి సినిమాలలాగా తీర్పు ఇవ్వండి బాబయ్య.
మా పల్లెటూళ్ళలో జనాలు నాశనం అయిపోతున్నారు. మంచినీళ్ళు లేవండి, డ్రైనేజీలు లేవండి. అయ్యగారు ఎవరైనా మేము ఇలా మాట్లాడుతున్నాం అనుకో, ఉన్నది ఉన్నట్టు మీ దగ్గరికి తెస్తున్నాం అనుకోండి, మీ దగ్గరికి ఇలాంటి మాటలు చెప్పుకుంటున్నాం, కంప్లైంట్ చెప్పుకుంటున్నాం.
అయ్యా మీ దయ్యా మా పాతే.
కలెక్టర్ గారిని ఆఫ్ చేసేస్తున్నారు, ఇక్కడ ఎంఆర్ఓని ఆఫ్ చేసేస్తున్నారు, ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఎస్ఐని ఆఫ్ చేసేస్తున్నారు.
అయ్యా మీ దయా మా పాతే.
అదన్నా మీ దాకా చేరటం లేదండి అయ్యా. కాబట్టి అయ్యగారు మా అందం దయించి దేవుడి దయతో కొంత మా పల్లెటూళ్ళని కొంత దీవించి మా మా జనాన్ని ఆదుకోండి బాబు.
మీ దయ్యా మా పాతే.
ఇప్పుడు మన విఆర్ఓ గారు వచ్చారు.
విఆర్ఓ గారు
విఆర్ఓ డీటీ గారు అమ్మ కాకినాడ మీటింగ్లో ఉన్నారని అన్నారు.
మీటింగ్ నుంచి వచ్చాను, మీరు మాట్లాడేటప్పుడు వెళ్ళమనాలి ముందు.
సార్ కాకినాడ నుంచి వచ్చేటువంటి మాటలు కాదు సార్. మీరు సార్
ఏమన్నా దారిలో ఉన్నానండి, మీకు అర్థం అవుతానా? మీకు ఏం చెప్పాను నేను?
అబద్ధాలు, ఎందుకంటే ప్రజల కోసం నేను వస్తున్నాను, నేను మీకు ఫోన్ చేశానండి, నేను వస్తున్నాను, నేను స్పాట్కి వస్తున్నాను అంటే ఓ మాట సరిపోతుంది.
అలా అబద్ధం ఎందుకండి ఇందులోని? ఇప్పుడు ఇందులో అబద్ధం ఎందుకు మనకు? అలా కాదు, నేనేం చెప్పాను మీకు? ముందు నేను విఆర్ వాళ్ళు వస్తారు బాబాయ్, ముందు నేను తర్వాత చెప్పానా లేదా?
ఏది ఎందుకంటే మాకు ప్రజల కోసం పనిచేయండి సార్, మాకు రిక్వెస్ట్, ప్రజల కోసం పనిచేయండి.
తప్పకుండా కదా వచ్చాక అందరూ అడిగారు.
మాకు అదే మాకు ప్రజల కోసం మీ అధికారులు పనిచేయండి. మా ప్రజలు ఎప్పుడు అధికారులు సపోర్ట్ ఉంటాం అదండి.
ఓకే తప్పకుండా. మేము ఉన్నది ఎందుకు?
ఎందుకంటే మా పోలీసు వాళ్ళు తీసుకొచ్చి ప్రజలను భయపెడతామంటే ఇది మేము తెచ్చుకున్న పోలీస్ స్టేషన్, మాకు ఇష్టం లేదు మాకు వద్దంటాం.
మేము ఉద్యోగం అలా కదా బాబాయ్, అలా కాదు, నేను వాటి చెప్తున్నాను. ఇప్పుడు సమస్య వచ్చింది, ఈ సమస్య మనం సాల్వ్ చేసుకోవాలి, అంతేగాని మనం ఇలా
అవునండి.
అయ్యగారు మేము మీకు ఒక మాట, మేము ఆల్రెడీ ఒకసారి మీటింగ్ ఇచ్చామండి.
ఏమండి ఎంఆర్ఓ ఫస్ట్ రోడ్డు బాగోలేదండి.
రోడ్లు తగ్గించండి, ఓవర్లోడ్ తగ్గించండి, రోడ్లు బాగోట్లేదు
రోడ్డు బాగోకపోవడం వల్ల ప్రతి టర్నింగ్ లో ఇటు లోటు వెళ్తే రాయి కింద పడితే ఎవడ ఏంటి పరిస్థితి అండి?
మేము
అన్నీ చెప్పాము మేము.
ఎంతమంది ఎంతమంది వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు వెళ్తున్నారు సార్.
మైనింగ్
చిరు వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు ఈ మండలంలోనే, అది మీకు తెలుసు.
అదే
ఎందుకంటే తుని వెళ్తారు ఏదో సరుకులు తెచ్చుకోవడానికి.
అవునవునవును
ఎందుకంటే మాకు ఎంతమంది చెప్తున్నారు, ఒక్క రాయి పడ్డదనుకో ఏమైపోతాడండి, ఆ కుటుంబం రోడ్డును పడిపోద్ది.
సరే, దీని మీదే మనం అంతా ఏంటంటే స్పందించడం కాదు, ఇప్పుడు వాళ్ళతో ఏంటంటే మాట్లాడి లోడు మనకి టాప్ లెవెల్ లోడ్
దీని మీద మీరు స్పందించాలి సార్. అది
లోడే కదండి,
కాదు కదా, టాప్ లోడ్ వేసుకుంటే మనకి
టాప్ లెవెల్కి మీరు మీ ఒక మీటింగ్ కాంటాక్ట్ చేయండి సార్.
దారి ఉందండి,
కాంటాక్ట్ చేస్తాం.
ముందు మైనింగ్ వాళ్ళతో మా బహుజన కూటమి నుంచి మేము మేము అడుగుతాం ఏంటన్నది, ఎవరైతే ఉన్నారో ఎన్ని క్వారీలు ఉన్నాయో వాళ్ళందరితో మీటింగ్ కాంటాక్ట్ చేయండి సార్.
దారి ఉందా? లారీలు తట్టుకుని వెళ్ళక దారి లేదు.
కండక్ట్ చేసి చేద్దాం.
మళ్ళీ మేము రోడ్డు ఎక్కకూడదు, మళ్ళీ మేము రోడ్డు ఎక్కకూడదండి.
మీ మీద కబురు పెడతాం, మీరు వద్దరు కానీ వచ్చి కూర్చొని
అది
బాబాయ్ గారు.
మాట్లాడదు.
మీటింగ్ కాంటాక్ట్ చేయమండి.
ఓకే,
మైనింగ్ వాళ్ళని, కలెక్టర్ గారిని, జేసీ గారిని, మీరు రెవెన్యూ వాళ్ళని, ఆర్డీ వాళ్ళని మొత్తం అందరూ
మేము ఏం చేస్తామంటే
అందరు అందరు రప్పించండి.
కూర్చుండి మేము చెప్తాం ఏంటన్నది.
ఓకే ఇది
లేదు మేము నాయకత్వంగా వెళ్ళిపోతామంటే మేము ప్రజానీకంగా మేము వెళ్తాం.
బాబు మాయకత్వం వద్దు ఏమొద్దు, నేను చెప్తా, చెప్పి ఆలకించండి.
చెప్పండి, మీరు నాయకత్వం వెళ్తే ప్రజానీకంగా మేము వెళ్తాం.
ఇప్పుడు మీరు ఆఫ్ చేశారు, హెవీ లోడ్తో వెళ్తుంది, ఓకే, దాన్ని మేము పోలీసు వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టి దాని మీద కేసు రాస్తారు.
అవునండి.
ఈ కేసు ప్రకారము మైనింగ్ వాళ్ళతో అయితే మాట్లాడడం జరుగుతుంది.
మీరు చేసి మీరు ఎప్పుడు మీటింగ్ కండక్ట్ చేస్తారో మాకు చెప్పండి.
మేము చెప్తాం, మీకు మీటింగ్ కండక్ట్ చేస్తే
అప్పుడు దాకా మీరు ఈ
అవదండి, అవదు,
చెప్తాం.
బళ్ళు ఆపాలా?
అది అవదు. ఇంక ఇది
మళ్ళీ
ఇది ఒకటే కాదు, మీరు
వెళ్ళిపోయిన తర్వాత అవదు. ఇది
ఇప్పుడు మళ్ళీ
అక్రమంగా ఎంత తరలించేస్తున్నారు.
వెళ్ళిపోయిన తర్వాత పట్టించుకోరు ఎవరు, మళ్ళీ
ఏం చేద్దాం?
మీరు డీడీ గారు, డీడీ గారు ఒక విషయం, డీడీ గారు
పట్టించుకోరండి, మరి పట్టించుకోరండి తర్వాత అంతే మరి.
జరిగిన తర్వాత మనం ఆపాలి కదా.
ఒక విషయం, మీరు మీరు ఏ విధంగా పర్మిషన్ ఇస్తున్నారో ఒక లోడ్కి ఒక రోడ్డు కెపాసిటీ అంత లారీ పగిలిపోతున్నాయి.
లేదు మరి పట్టించుకోరు అదిని. అలాగే చెప్తారు ఈ అయిపోయిన దాకానా.
పోనీ ఆడు ఎవడన్నా వచ్చి రోడ్డు వేస్తాడా?
అదే అదే
ఏయ్, ఈ బాగున్నట్లు
పదేళ్ళు అవుతుంది రోడ్డు చూసి.
బాబాయ్ ఒకటి చెప్తే
చెడగొట్టడం తప్ప పోయింది.
మొన్న శంఖవరం శంఖవరం గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర పెద్ద పెద్ద బండరాలు ఐదు పడిపోయి అక్కడ ప్రతిరోజు నిత్యం స్కూల్కి పిల్లలు వెళ్తారు, హాస్పిటల్కి ప్రజలు
ఓకే,
అది భయం మెయిన్ అదే.
వెళ్తారు. ఎవరి మీద పడిపోయి ఉంటారా?
దానికి సమాధానం ఎవరు చెప్తాడు?
సమాధానం ఎవరు చెప్తారు?
లేదండి ఇప్పుడు అందుకే కదా దాని మీద మనం మీటింగ్ పెట్టించి మీ అందరు కూడా
అయ్యగారు ఆల్రెడీ మీరు మీటింగ్ పెట్టి మొన్న చెప్పాను సార్ వీళ్ళందరికీ.
మీరు మీటింగ్ పెట్టించి మా ప్రత్తిపాడు నియోజకవర్గం బహుజన కూటమి సభ్యులు మేము ఉన్నాం, మేమందరం కూర్చుంటాం.
ఓకే, మీ అందరు కూడా పిలుస్తాం, మాట్లాడదు,
మీ అధికారులు మీ నాయకులు రమ్మానండి,
మరి మొత్తం అందరూ వస్తామండి, అందరూ వస్తాం.
అందరినీ పిలుస్తాం.
మా సమాధానం చెప్పండి.
వచ్చి మరి పిల్లల గురించే మా భవిష్యత్తు.
మీరు చెప్పేది అలాగా,
చెప్పమానండి.
పిల్లలు వెళ్తున్నారు,
మీరు చెప్పేది
ప్రజల ప్రాణాలు ఏమన్నా వస్తే బాధ్యత ఎవరు అవుతారు?
స్కూల్కి వెళ్తున్నారు, ఏంటి వాళ్ళ పరిస్థితి ఏంటి?
మీరు చెప్పేది ఆగండి.
ప్రజల ప్రాణాలకి
మనము
ఎవరో ఒకరు మాట్లాడుతున్నా ఆగండి.
అధికారులు రక్షణ లేకపోతున్నారు.
మనము ఇప్పుడు జరిగింది మీరు ఆఫ్ చేశారు, బాగానే మేము వచ్చాం. ఇప్పుడు దాకా ఎవరు ఆఫ్ చేయలేదు, చేయలేదు కదా బాబాయ్, అవునా కాదా?
లేదండి.
ఇప్పుడు మీరు ఆఫ్ చేశారు, దీని మీద ఏంటంటే హెవీ లోడ్ పోలీస్ స్టేషన్లో వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఎస్ఐ గారు ప్రోగ్రాంలో ఎక్కడ ఉన్నారు, వచ్చిన వెంటనే కేసు బుక్ చేస్తారు వాళ్ళ మీద. ఇప్పుడు ఇది పక్కన పెట్టించేస్తారు. లోడ్ లోడ్ పెట్టించిన తర్వాత మాట్లాడతారు. ఇప్పుడు ఆ వాంటర్లది మీరు హెవీ లోడ్ ఎంత ఎంత లోడ్ వెళ్తుంది ఇక్కడ నుంచి ఎంత
దీని మీద సార్ సార్ ఒక విషయం, డిపార్ట్మెంట్గా మీరు ఏమైనా యాక్షన్ తీసుకుంటున్నారండి?
ఇప్పుడు డిపార్ట్మెంట్గా ఇప్పుడు మేము చేసాం, ఇచ్చాం కదా అప్పుడు వెళ్ళారు కదా మా విఆర్ఓ అది వెళ్ళారు కదా వాళ్ళు.
మీరు పోలీస్ వారికి ఏమైనా కంప్లైంట్ ఇస్తున్నారా? ఇచ్చారు కదా, మేము మాకు కాపీ ఇవ్వాలి కదా సార్, మాకు కాపీ మేము తీసుకుంటాం సార్, మేము తీసుకుంటాం మేము.
పోలీస్ స్టేషన్ కాపీ పోలీస్ స్టేషన్ తీసుకుందరు కానీ.
Please do like, share, subscribe.